కల్లుగీతే జీవనాధారంగా జీవించే గౌడ కులస్తులకు మద్యం దుకాణాలలో 10% రిజర్వేషన్ కల్పించడం హర్షించదగ్గ విషయమని బీసీ సంక్షేమ సంఘం నాయకులు కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. గౌడ కులస్తులు వారి లైసెన్సులను దుర్వినియోగం చేసుకోకూడదని పిలుపునిచ్చారు. Tirupati press club లో మంగళవారం మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం tirupati జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ మాట్లాడారు.
గీత కార్మికులకు ఎన్నో రోజులుగా ఈ చిత్తూరు జిల్లాలో ఉపాధి లేక వాళ్ళ కుటుంబాలు గడవడం చాలా కష్టంగా ఉంది. అలాంటి సమయంలో మన రాష్ట్ర ప్రభుత్వం 20% ఇస్తానని చెప్పింది. అయినా 10% మా గీత కార్మికులకు ఇవ్వడం కరం. అదేవిధంగా నారా లోకేష్ గారికి మేము నిన్న కలవడం జరిగి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ చాలా మాకు సానుకూలంగా స్పందించి మీరు ఈ గీత కార్మికులు చాలా జాగ్రత్తగా చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.